హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సెలవులకైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. పైన అయితే ఎక్సర్సైజ్ చేసుకోవడానికి వచ్చామన్నమాట. మంచిగా సన్ రైజ్ అవుతుంది. మీకు అంత క్లారిటీగా కనిపించట్లేదు. అలాగే మార్నింగ్ ఎఫ్రెష్ తీసుకొని ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనకి ఎనర్జీ డ్రింక్ కింద కూడా యూస్ అవుతుంది అనమాట.
ఈ అఫ్రెష్ అయితే అలాగే మార్నింగ్ వ్యూ చాలా బాగుంది. పక్షులన్నీ కూడా గూటి నుంచి మేతకు వెళ్తున్నాయండి. ఎంత బాగా అనిపించిందో గుంపులు గుంపులుగా తిరగడం. అలాగే మంచిగా ఎంజాయ్ చేస్తూ వెదర్ని వీడియో తీశాను. ఇంతలో మా పిల్లలు అయితే పడుకొని లేచి పైకి అయితే వచ్చేసారనమాట. మా అక్క వాళ్ళ పాప వచ్చేసి చిన్ని కిరీటం తయారు చేస్తాను పిన్ని అంది. సరే చెయ్యి అనేసి అంటే చేసి మా బుల్లి యువరానికి ఆ కిరీటం పెడదాం అనేసి అనుకుంటుంది అనమాట. మా బుల్లి యువరాణి నిజంగా యువరాణిలాగే అనిపించింది నాకు ఈ కిరీటం చూసి. పిల్లలు భలే సరదాగా ఆడుకున్నారండి పైన. అలాగే కొంతసేపు ఆడుకుంటూ ఎంజాయ్ చేశారనమాట. ఇంకా అంతే ఈ మార్నింగ్ మినీ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.